Hi friends, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ మెగా DSC 2025కి సంబంధించి సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. మరి మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ప్రాసెస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే అఫీషియల్ సైట్లో ఏపీ DSC official సైట్లోకి వెళ్ళండి. మరి అఫీషియల్ సైట్లో మీకు క్లియర్గా స్క్రోల్ చేస్తే సెలక్షన్ లిస్ట్ రిలీజ్ అని ఉంటుంది. ఇక్కడ క్లిక్ now అనే దానిపైన క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఇలా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీరు దేనికి రాశారు, ఏపీ మోడల్ స్కూల్స్కా, ఎస్జిటి వాళ్ళకైతే ఇది క్లిక్ చేయాలి. ఏపీటీడబ్ల్యూ గురుకులము, గవర్నమెంట్ లోకల్ బాడీస్, ఇది ఎస్జిటి వాళ్ళకు సంబంధించింది. మీరు దేనికైతే అప్లై చేశారో దానిపైన క్లిక్ చేస్తే మీకు క్లియర్గా ఆ పోస్ట్కు సంబంధించి ఎస్జిటి దేనికి సంబంధించి, తర్వాత డిస్ట్రిక్ట్స్, తర్వాత క్లిక్ అని వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఎవరైతే సెలెక్ట్ అయింటారో వారి యొక్క నేమ్స్ మొత్తం అక్కడ డిస్ప్లే అయి ఉంటాయి ఫ్రెండ్స్. అది ఈ మెగా DSCకి సంబంధించినటువంటి ఆల్మోస్ట్ ప్రాసెస్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అప్కమింగ్ టెట్కు సంబంధించినటువంటి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా వరకు 2026లో DSC ఉంటుంది అని మాత్రం చాలా వరకు అంటున్నారు. 2026లో DSC రావడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. దానికి ముందు ఖచ్చితంగా అయితే టెట్ నోటిఫికేషన్ ఉంటుంది. మరి ఎవరైనా టెట్లో మంచి స్కోర్ సాధించాలి అనుకుంటే మాత్రము మన టార్గెట్ 130 to 140 మార్క్స్ని బేస్ చేసుకొని మీకు క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మొత్తం టెక్స్ట్ బుక్ బేస్డ్ క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. అదేవిధంగా రివిజన్ టెస్టులు కూడా ఈ బ్యాచ్కి ఫ్రీగా ఇస్తున్నాము. సో ₹1200 అమౌంట్ SGT పరంగా ఎవరైనా మన టెట్ కోర్స్లో జాయిన్ కావాలి అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. 2 డేస్ అయింది బ్యాచ్ స్టార్ట్ చేసి, ఈ రోజుతో ఈ అడ్మిషన్స్ అయితే క్లోజ్ చేస్తున్నాం. ఇంకా ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే మాత్రం నేను మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, టెట్ అనేది చాలా చాలా కీలకము. 20% అనేది DSCలో వెయిటేజ్ ఉంటుంది కాబట్టి మీరు ఓన్గా ప్రిపేర్ అయినా కానివ్వండి, 17 to 19 marks, 17 to 19 marks DSCలో TET యొక్క వెయిటేజ్ వచ్చే విధంగా స్కోర్ తెచ్చుకోండి. ఇంకా 100లు 110లు టెట్ స్కోర్ అనేది చాలా చాలా వరకు అయితే యూస్ కాదు. I mean just క్వాలిఫైకి okay, but మీకు టెట్ వెయిటేజ్ అనేది DSCలో మంచిగా యాడ్ కావాలి అంటే 17 to 19 marks వచ్చే విధంగా ట్రై చేయండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇస్తున్నా. సో చాలా వరకు నవంబర్లో టెట్ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అయితే ఈ 140లు 145 రావడం చాలా కష్టము. సో మీరు 140 టార్గెట్ పెట్టుకొని చదువుకోవాలి అనుకుంటే మాత్రము ఎప్పటి నుంచే ఫోకస్ అవ్వండి. మీరు 140 కాదు 145 కూడా ఈజీగా అయితే స్కోర్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. TET బ్యాచ్లో జాయిన్ కావాలి అంటే మాత్రం ఆలస్యం చేయవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. Wish you all the best. మరి ఈ DSC, ఈ మెగా DSC 2024లో సెలెక్ట్ అయిన వారందరికీ కంగ్రాచులేషన్స్ మనం ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాము. ప్రీవియస్ DSCలో, I mean DSC 2025లో మన క్లాసెస్ ఎగ్జామ్స్ తీసుకొని చాలామంది సక్సెస్ అయ్యారు. I mean చాలామంది జాబ్లో సెలెక్ట్ అయ్యారు. వారందరికీ హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you.